pathapatanam నియోజకవర్గం కేంద్రంలో సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే ఎంజీఆర్ గారు. మండల స్థాయి ఎలక్ట్రానిక్స్ మరియు హోం అప్లయాన్సెస్ ప్రదర్శన కార్యక్రమంలో నియోజకవర్గ శాసనసభ్యులు మామిడి గోవిందరావు గారు. పేద, మధ్యతరగతి వర్గాలకు సూపర్ గిఫ్ట్ ఇచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం gst రెండు పాయింట్ సున్నా సంస్కరణల అమలుపై ప్రభుత్వ ఉద్యోగులు ప్రజలకు అవగాహన కల్పించాలని ఎమ్మెల్యే ఎంజీఆర్ గారు తెలియజేశారు. pathapatanam నియోజకవర్గం కేంద్రంలో స్థానిక కేఎస్ఎం ప్లాజాలో ఏర్పాటు చేసిన మండల స్థాయి ఎలక్ట్రానిక్స్ మరియు హోం అప్లయాన్సెస్ ప్రదర్శన కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక శాసనసభ్యులు మామిడి గోవిందరావు గారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన నెక్స్ట్ జెన్ gst రెండు పాయింట్ సున్నా పథకం ద్వారా ప్రతి వ్యాపారవేత్తలకు సులభమైన పన్ను విధానం అమల్లోకి వచ్చింది. గ్రామీణ వ్యాపారస్తుల నుండి రైతు బజార్లు, చిన్న చిన్న వ్యాపారులు కూడా ఈ వ్యవస్థ ద్వారా పారదర్శకంగా ఇబ్బందులు లేకుండా లాభాలు పొందగలుగుతారు అని అన్నారు. ప్రజాసేవలో పారదర్శకత, అభివృద్ధిలో వేగం, ఈ రెండు లక్ష్యాల కోసమే ప్రభుత్వము ఈ సంస్కరణను తెచ్చింది అని తెలిపారు. అలాగే రైతులు, వ్యాపారవేత్తలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని తమ వ్యాపారాలను మరింత విస్తరించాలని, గ్రామీణ అభివృద్ధికి తోడ్పడాలని ఎమ్మెల్యే గారు పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వ పాలనలో ప్రజలకు అన్ని విధాలుగా మేలు చేస్తున్నారని, గత వైసీపీ పాలనలో ట్రూ ఆఫ్ ఛార్జీలతో ప్రజలపై భారం మోపితే కూటమి పాలనలో ట్రూ డౌన్ ద్వారా విద్యుత్ ఛార్జీలను తగ్గించిందన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.